ఆహా, నిజంగానే సార్, నిజంగా అందరు బాగున్నారు. మిమ్మల్ని చూసారు కదా, ఇంకా అద్భుతంగా ఉన్నారు. ఒకసారి ఎలా ఉన్నారు ఇంకొకసారి
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గట్టిగా ఓ వేసుకొని చెప్తామా? కొంచెం కోఆపరేట్ చేస్తే కొంచెం వాళ్ళని ముందరకు పెట్టి మీరందరూ కూడా కొంచెం సైడ్ వెళ్ళాలండి ప్లీజ్. అండ్ ఈ మూవీలో కే ర్యాంప్ కాదు, దానికి మన వాళ్ళు కొత్తగా ఇంకొకటి యాడ్ చేసుకున్నారు, అది లాస్ట్ లో చెప్తా. But thank you so much, heartly welcome.
Thank you sir. ఇక్కడ మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన మీమర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ thank you so much sir. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీకు తెలిసిందే, మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏముంది, ఇంకా సినిమా రిలీజ్ అనగానే ఇలా ఇంకా తిరుపతికి రాకన్నా ఇంతవరకు ఏ సినిమా చేయలేదు. ఆ, ఈ సినిమా ఇంకా స్పెషల్, చాలా బాగా వచ్చింది సినిమా, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. మా పోయిన దీవాళికి కా చాలా పెద్ద సక్సెస్ ఇచ్చారు, ఎప్పటికీ గుర్తుండిపోయే సక్సెస్ ఇచ్చారు. ఎందుకో నాకు K Ramp అంతకు మించి అవుతుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే ఈ సినిమా నవ్వించడానికి మాత్రం చేసింది. అంటే ఎస్ఆర్ తర్వాత ఎక్కడో ఒక చిన్న ఎనర్జెటిక్ అండ్ చిన్న ఎమోషనల్ టచ్ అది ఎక్కడో మిస్ అవుతున్నామని ఒక ఫీలింగ్తో కంప్లీట్లీ నాని ఫస్ట్ అప్రోచ్ అయిందే ఈసారి కంప్లీట్ వైబింగ్ సినిమా చేద్దామని అన్న అన్నాడు. అది సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నామో అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఇంతే కాన్ఫిడెంట్గా ఉన్నాం. చాలా సరదాగా నవ్వుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మాకు తెలిసి ఇంకా మూడు రోజులే ఉంది. ఎయిటీన్త్ మీరు అందరూ గోల గోల పెట్టబోతున్నారు థియేటర్లో. నేను చాలా హానెస్ట్గా చెప్తున్నా, ఎయిటీన్త్ మీరు అందరూ గోల గోల పెట్టబోతున్నారు థియేటర్లో. ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్కి వెళ్ళండి. సినిమా చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా గట్టిగా నవ్వుకుంటారు మీరు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, గ్లిమ్స్ కానీ, పాటలు కానీ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇంక అంతేనా, నేను వెయిటింగ్. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నా ఎయిటీన్త్ మీరు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారని. అండ్ అలాగే తిరుపతి ప్రజలందరికీ ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, ఎప్పుడు నేను వచ్చినా చాలా ఓన్ చేసుకొని మన అబ్బాయిరా మన అబ్బాయిరా అని చెప్పి ఎప్పుడు చాలా అంటే ఇంట్లో పెట్టుకొని చూసుకుంటారు. Thank you so much ఎప్పుడు నన్ను సపోర్ట్ చేసినందుకు. అలాగే ఖచ్చితంగా K Ramp అనే సినిమా మీకు మరింత నచ్చుతుంది. మీకు ఇంకా అరే మనోడు చాలా మంచి సినిమా చేశాడు అనే ఫీలింగ్ ఇస్తుంది. నన్ను నమ్మండి, it's a promise. Thank you. And out entertainment sir, ఫ్యామిలీనా youth అని సపరేట్ చేయడం ఏం లేదు. థియేటర్కి వెళ్ళి గోల గోలగా నవ్వుకొని బయటకు వచ్చే సినిమా, కడుపుబ్బా నవ్వించే సినిమా. ఖచ్చితంగా మెసేజ్ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలా ఉంటే బాగుంటుంది అనేది ఒక మెసేజ్ ఉంటుంది. మోర్ దెన్ that ప్రాధాన్యత మాత్రం ఎంటర్టైన్మెంట్కే సార్.
సార్, అంటే ఏ అర్థంతో పెట్టారు ఈ పేరు?
వయసుకు తగ్గట్టు అర్థం చేసుకోవచ్చు సార్. ఇది అది బట్ అంటే సినిమా కొంచెం ఎందుకు K Ramp పెట్టామంటే సార్, కా అన్నది ఓకే పెద్ద హిట్ అయింది, కా అలా వెళ్ళింది. ఇంకోటి అప్పుడే నాని వచ్చి అన్న టైటిల్ K Ramp పెడదామని అంటే నేనే ఆశ్చర్యం, ఎందుకు K Ramp ఎందుకు ఇప్పుడు అవసరం మనకి అని. అంటే క్యారెక్టరేషన్ కుమార్ అబ్బవరం అనే క్యారెక్టరేషన్ కంప్లీట్లీ ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది. రేపు మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది ఏంట్రా ఈ ఎనర్జీ ఏంటి, అసలు ఎక్కడ డ్రాప్ అవ్వట్లేదు, ఇంత వైబింగ్ ఏంటి, ఎంటర్టైన్మెంట్ ఏంటని. అంత ర్యాంపేజ్ మోడ్లో ఉంది కదా, ఇంకా ఆ టైటిల్ ఈ టైటిల్ పెట్టడం ఎందుకు, K Ramp అని పెట్టేద్దాం, ఆ, కుమార్ అబ్బవరం కదా పేరు, సో K Ramp పెడితే బాగుంటుందని పెట్టాం. కానీ యా అది డిప్లొమాటిక్ ఆన్సర్ అని కాదు, కానీ బయట ఏమనుకుంటారో తెలుసు. బట్ ఓకే టైటిల్ ఇంకొంచెం జనాలకి ఈజీగా రీచ్ అవుద్ది యూత్ కన్నా ఉద్దేశంతో పెట్టాం. Next Chennai love story already shooting అవుతుంది సార్. అది కాకుండా ఇంకొక ఫోర్ ప్రాజెక్ట్స్ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి సార్.
అన్న, తమిళనాడులో
లేదు, తమిళ్లో ఏం రిలీజ్ అవ్వట్లేదు, తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది తమిళ్.
ఎన్ని థియేటర్లు ఉన్నాయి? ఎన్ని థియేటర్లు ఉన్నాయి తమిళనాడులో?
ఇంకా నేను చూ చూడలేదు తమ్ముడు, ఈ రోజే ఓపెనింగ్ అంటే చూడాలి. ఆల్రెడీ అయిపోయింది అన్న ఒక సినిమా, తిమ్మరాజుపల్లి టీవీ అని చెప్పి షూటింగ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కొత్త వాళ్ళు ఉన్నారు. అది ఇక్కడ కుప్పంలో షూటింగ్ చేశారంతా. అది కాకుండా ఇంకో సినిమా స్టార్ట్ అవబోతుంది, రెండు ఊర్ల మధ్య క్రికెట్ బ్యాక్డ్రాప్లో జరిగేది. దాంట్లో కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కొత్త వాళ్ళు ప్రయత్నిస్తున్నాం. మా వాళ్ళు ఆడిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. నేను చె- చెప్పాను ఇంతకుముందు కూడా చెప్పాను, కా తర్వాత ఒప్పుకున్న సబ్జెక్ట్ కే ర్యాంపే. యాక్చువల్గా ప్రాపర్గా చూసుకుంటే కా- కా తర్వాత వచ్చే సినిమా K Ramp, K Ramp తర్వాత చెన్నై లవ్ స్టోరీ. అది ఇంతకుముందు చేసిన ప్రాజెక్ట్, అది అప్పుడు రావాల్సి వచ్చింది. ఇంక నేను ఎక్కువ మాట్లాడడం ఏముందన్న, చ- ఇంతకుముందు ఎప్పుడో చెప్పినట్టున్నా, కా తర్వాత every project will be good అని చెప్పి. మీరు రేపు థియేటర్లో చూస్తారు K Ramp ఏంటన్నది.
సార్, ఈ అసంతృప్తితో ఉన్నారు.
లేదు సార్, చాలా సంతోషంగా ఉన్నాను సార్, హ్యాపీగా ఉన్నాను.
సో మీ లక్ష్యాన్ని చేరుకున్నట్టు భావిస్తున్నారా? చేరుకోవడానికి ఇంకా అవసరం ఇంకా ఉందా?
లేదు సార్, ఈ రోజుకి అయితే చాలా హ్యాపీగా ఉన్నా. ఇంకా గమ్యం అయితే పెద్దదే కానీ యాజ్ ఆఫ్ now చాలా హ్యాపీగా ఉన్నా.
సో ప్రయాణం సాగుతూ ఉంది.
అంతే సాగాలి కదా సార్, అయిపోతే ఎలా? ఈరోజు హ్యాపీగా ఉన్నా అంటే ఈరోజు హ్యాపీగా ఉన్నాం అంతే. చేద్దాం సార్, అది డిపెండ్స్ ఆన్ స్క్రిప్ట్. ఇంకా చెయ్యాలని అని అలానేం కాదు, ఒకవేళ మంచి రైట్ సబ్జెక్ట్ వస్తే చేద్దాం సార్. చూడక చూడకపోతే చాలా మంచిది సార్. అంటే ఇంతకుముందు నేను ఇక్కడ ఇదిగో ఇదే తిరుపతి థియేటర్లో మొత్తం సినిమాలు చూసుకుంటూ గ్రూప్ థియేటర్స్ దగ్గర పెరిగినోని తిరిగినోని. అప్పుడు ఏంటంటే మనకి ఏదైనా సినిమా ఎక్కడైనా మేము హాస్టల్లో చదివేటప్పుడు కానీ ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న లీకేజ్ వచ్చి ఇక్కడ మనం చూస్తున్నారంటే అప్పుడు చాలా ఎగ్జైట్మెంట్తో చూసేసేవాళ్ళం. ఇప్పుడు నేను సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఆ నొప్పి ఏంటని. అంటే ఓ సినిమా చేసి అది కంప్లీట్ చేసి ప్రమోషన్ చేసుకొని రిలీజ్ చేయడం అన్నది చాలా పెద్ద టాస్క్. మోర్ దెన్ that ఏంటంటే సినిమాని నమ్ముకొని సినిమా ఫీల్డ్లోకి వద్దామని వేలాది మంది వస్తున్నారు సార్, కానీ అవకాశం వందల్లోనే ఉంది. ఆ రిమైనింగ్ వాళ్ళకు కూడా అవకాశం రావాలంటే నెంబర్ ఆఫ్ సినిమాలు ఆడి ప్రొడ్యూసర్స్ బాగుండి నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ అయితే వస్తాయి. ఈ పైరసీ అనేది ఏంటి అంటే హోప్ని కిల్ చేస్తుంది సార్. సరే ఇంకెవరు థియేటర్కి రారు, సినిమా రారు, ఇప్పటికే ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, దీనివల్ల కూడా ఇంట్లో వచ్చేస్తే సినిమా చూస్తే అనుకుని అందరికి అవకాశాలు తగ్గిపోతాయి. మా సైడ్ నుంచి మేము ఎప్పుడూ రిక్వెస్ట్ చేసేదే, ప్లీజ్ స్టాప్ పైరసీ. లేదు లేదు సార్, బాగా సహకారం ఎందుకు లేదు, బాగుంది కదా. నేను అనేది పైరసీ గురించి మాట్లాడున్నప్పుడు చెప్తున్నా.
ఫస్ట్ మీడియా వాళ్ళందరికీ thanks అండి ఇక్కడికి వచ్చినట్టు. ఆ, తిరుపతి వెరీ స్పెషల్ నాకు, ఎందుకంటే మాది పక్కనే నెల్లూరు.
అండ్ రెండు నెలలకు ఒకసారి తిరుపతి రావాల్సిందే, అలా తిరిగాం ఇంటర్, టెన్త్ ఆ టైం అంతా. అండ్ ఏదైతే ఫ్యాన్స్ ఉన్నారో ఇక్కడ చాలా స్ట్రాంగ్ బేస్ ఉంది కిరణానికి. వాళ్ళందరూ ఒక్క సెకండ్ కూడా డిసప్పాయింట్ అయ్యారు. ఇన్నాళ్ళు ఏదైతే మిస్ అయిందో ఆ ఎనర్జీ మొత్తం సినిమాలో ఉంటుంది. ఎక్స్పెక్టేషన్స్ ఏమన్నా ఉన్నా కానీ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, మంచి సినిమా తీసాం. ఫ్యామిలీతో కంపల్సరీ వెళ్ళండి. ఓన్లీ Kiran Abbavaram గారి స్వాగ్ చూడడానికి రండి, డిసప్పాయింట్ అవ్వరు. అంతవరకు చెప్పగలను. త్రీ డేస్లో సినిమా రిలీజ్ ఉంది, అందరూ ఖచ్చితంగా గట్టిగా ఎంజాయ్ చేస్తారని నమ్మకంతో. Thank you.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.